మాదిగ ఎస్సీ యాభై తొమ్మిది ఉపకులాలు ప్రజలకు విద్యాపరంగా ఉద్యోగపరంగా రిజర్వేషన్లు దక్కాలని మందకృష్ణ మాదిగ చేపట్టిన ఎంఆర్పీఎస్ ముప్పై ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ కాలం నుంచి నేటి వరకు అనునిత్యం పోరాడుతూనే సుప్రీంకోర్టులో విజయం సాధించారని అన్నారు. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ ఫలాలు అమలుపరచాలని హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ నుంచి అంబేద్కర్ సచివాలయం ముందు వరకు చేపట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతులు సన్నాహక కళా మహా ప్రదర్శన విజయవంతానికి నావంతుగా ఎంఆర్పీఎస్ ఉద్యమానికి తోడుగా అండగా ఉంటానని అన్నారు. అణగారిన కులాల ప్రజల అభివృద్ధికి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన న్యాయబద్ధమైన రాజ్యాంగ ఫలాలు అందే వరకు నావంతుగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ బండారి భాస్కర్, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ జంబూ రామన్ గౌడ్, ఆలయం కమిటీ చైర్మన్ బోయా వెంకట్రాములు తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ వారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఏడవ తారీఖు జరిగే లక్ష డప్పుల మోతకి యావత్ ప్రజలు కదిలి రావాలి. మేము కూడా నా వంతుగా గద్వాల నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కూడా ఏబీసీ వర్గీకరణకు నా వంతు మద్దతు ఖచ్చితంగా ఉంటుంది. సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం, శాంతియుతమైన పోరాటం తెలంగాణ కొరకి గతంలో ఏ విధంగా తెలంగాణ ఏ విధంగా వచ్చిందో అదేవిధంగా శాంతియుతంగా పోరాటం చేస్తూ సుదీర్ఘ పోరాటం, ముప్పై సంవత్సరాల పోరాటం ఒక చరిత్ర ఇది. ఎందుకంటే ప్రపంచంలో ఎంతోమంది అంటే చరిత్రకారుల్లో మందకృష్ణ మాదిగ గారు కూడా ఒక చరిత్ర నిలిపే విధంగా ఏబీసీ వర్గీకరణలో ఎటువంటి అరాచకాలు కానీ ఎటువంటి చిన్న డిస్టర్బెన్స్ కాకుండా కూడా ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసి లాస్ట్ చివరి అంకానికి రావడం జరిగింది. ఈ చివరి అంకంలో ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్న రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మద్దతు ఇవ్వాలి. ఈ ఏబీసీ వర్గీకరణ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. వీరి ఎన్నో రోజుల కల, వీళ్ళు నిజంగా కూడా మాదిగలకు అన్యాయం జరుగుతుంది. మా వంతు మేము ఖచ్చితంగా, నేను స్థానికంగా నా వంతుగా నేను వారికి మద్దతు తెలుపు, సంపూర్ణ మద్దతు. సమస్యలను చూసినాం. వీళ్ళకి ఖచ్చితంగా అంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు, మొన్ననే డెబ్బై సంవత్సరాల నుండి డెబ్బై ఆరు సంవత్సరాలు అడుగుపెట్టినాం. మళ్ళీ ఇప్పుడు వరకు కూడా వీరికి న్యాయం జరగలేదు. అంటే స్వతంత్రం వచ్చినది ఎందుకు? ఇటువంటి ప్రజలకు అందరూ న్యాయం జరగాలని గౌరవ అంబేద్కర్ రాజ్యాంగంలో రచించినారు. మళ్ళీ ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. వీళ్ళు సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు పోరాటం చేసినందుకే మళ్ళీ వాళ్ళకి చివరి అంకానికి వచ్చినారు. వీరికి ప్రభుత్వాలు మద్దతు ఇవ్వాలి ఖచ్చితంగా. ఏబీసీ వీళ్ళకి న్యాయం జరగాలి, ఏబీసీ వర్గీకరణ ద్వారా న్యాయం జరగాలని నేను కూడా సంపూర్ణంగా నా వంతు మద్దతు ఇస్తున్నాను.